ఈరోజు మా మామగారు నన్ను తన ఒడిలో కూర్చోబెట్టుకున్నారు. నేను నిద్రలో అరుస్తూనే ఉన్నాను కాని ఆయన ఆగలేదు. హలో ఫ్రెండ్స్, నా పేరు రాధిక. నా భర్త ఆర్మీలో ఉన్నారు. నా మామగారు మరియు నా అత్తగారు ఇంట్లో ఉన్నారు. నా అత్తగారు ఏమీ చూడలేదు కాబట్టి ఆమె ఒకరోజు సాయంత్రం ఒక గదిలో ఉండేది. నా అత్తగారు కాళ్లు నొప్పిగా ఉండటం ప్రారంభించారు. నేను అత్తగారు వచ్చాను, నేను మసాజ్ చేస్తాను అని చెప్పాను. లేదు కోడలు, నేను పూర్తిగా బాగున్నాను. అత్తగారు రా, మీ పాదాలకు మసాజ్ చేస్తాను. సరే కోడలు, నన్ను మీ గదికి తీసుకెళ్లండి, అక్కడ మసాజ్ చేయండి అని అత్తగారు అన్నారు. నేను మామగారిని తన గదికి తీసుకెళ్లి అతని చేయి పట్టుకుని అతనికి మద్దతుగా అతని కాళ్ లకు మసాజ్ చేశాను. కోడలు కొంచెం పైకి మసాజ్ చేశాను, ఇంకా నొప్పిగా ఉంది అత్తగారు. అవును అత్తగారు, మోకాళ్లపైన కొంచెం చేయండి. అవును కోడలు, నేను అన్ని చేస్తాను, టెన్షన్ తీసుకోకండి అని నేను మసాజ్ తర్వాత నా గదికి వెళ్లి పడుకోవడం మొదలుపెట్టాను. అప్పుడు అత్తగారు, కోడలు నువ్వు ఇక్కడ పడుకో అని చెప్పాను. నన్ను ఎవరు చూసుకుంటారు? సరే అత్తగారు. ఈరోజు నేను అత్తగారు బాగున్నారని అనుకుని నిద్రపోయాను. కాని ఉదయం నేను నిద్రలేచినప్పుడు నా జుట్టు చిక్కుబడి ఉంది. ఎవరో దాన్ని రసమలై అనుకుని రుచి చూసినట్లు ఉంది. నేను మామ వైపు చూశాను. అతను గాగంగా నిద్రపోతున్నాడు. నేను అతని దగ్గరకు వెళ్లి, మామ నన్ను చూడు, నేను ఇంతగా ఎలా మారిపోయాను? ఎవరైనా ఇక్కడికి వచ్చారా లేదా? కోడలు, ఇక్కడికి ఎవరూ రాలేదు. తలుపు లోపలి నుండి లాక్ చేయబడింది. కోడలు, ఇది మీ భ్రమ మామ అన్నారు. కాని మామ, నా కింది భాగంలో నాకు చాలా నొప్పిగా ఉంది. అది చాలా పెద్దదిగా ఉంది. ఇది నా సమస్య కాదు. ఎవరో నా కింది నిధిని ఆస్వాదించినట్లు అనిపిస్తుంది. నేను అన్నాను. కాని కోడలు, ఇక్కడ నేను తప్ప ఎవరూ లేరు. నా కోడలికి నేను ఇలా ఎలా చేయగలను? మామ అన్నాడు. నాకు మామ నచ్చాడు. కాని అతనికి చెప్పకుండానే నేను కెమెరా అమర్చాను. నేను నిద్రపోయే ముందు నడవలేకపోయాను. కాని నేను ఏదో విధంగా నా గదికి వెళ్లి కెమెరాను తనిఖీ చేయడం ప్రారంభించాను. కెమెరాను తనిఖీ చేసిన తర్వాత నేను షాక్ అయ్యాను. రాత్రి ఒంటిగంట గంటల ప్రాంతంలో మామగారు నా దగ్గరకు వచ్చి నా నిధిని తెరిచి ఆనందిస్తున్నారు. నేను ఇదంతా చూడకుండా ఉండలేకపోయాను. నేను మామగారి దగ్గరకు వెళ్లాను. ఆ సమయంలో ఆయన నిద్రపోతున్నారు. నేను, మామగారు, దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అన్నాను. లేచి ఇది ఏమిటి నేను అతనికి చూపించాను గదిలో ఏమి జరిగిందో. అత్తగారు, మీరు ఇవన్నీ చేయాల్సి వస్తే మీరు నాకు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాలి. నేను చెప్పకుండా చేయడం వల్ల ప్రయోజనం ఏమిటి అని అతను చెప్పాడు. నువ్వు ఇవన్నీ చేయడానికి సిద్ధంగా లేవని నేను అనుకున్నాను. మీ అత్తగారు ఆమెతో ఇలా చేయడం సరైనది కాదని మీకు తెలుసు. నాకు తెలుసు. అత్తగారు ఎలా ఉన్నారు? పర్వాలేదు, కాని ఈ రాత్రి మనం బహిరంగంగా సరదాగా గడుపుతాము. సాయంత్రం అయినప్పుడు అత్తగారు నా గదికి కాల్ చేయకుండా వచ్చి నా దగ్గరకు వచ్చి, కోడలు మళ్లీ ప్రారంభిద్ దామని అన్నాడు. అత్తగారు ఇంకా బాధగా ఉంది, ఒకసారి తెరిచి చూపించు. నేను సరే కోడలు నా దగ్గరకు రా అత్తగారు అన్నాడు. మామ ఒక పొడవైన గుర్రంలా మారిపోయిందని చూసి నేను ఆశ్చర్యపోయాను. అత్తగారు, ఇప్పుడు మీరు ఏమి చూస్తున్నారు? నిధి మీ ముందు ఉంది. ఈ రోజు నా భర్త నుండి కూడా నాకు ఇంత ఉపశమనం లభించలేదని నేను చెప్పాను. నేను దానిని ఆస్వాదించాను. కోడలు, ఈ రోజు నాకు చాలా కాలంగా అది దొరకడం లేదు. నేను ఈ నిధిని తీసుకుంటాను అని అత్తగారు అన్నాడు. ఆ తర్వాత అతను నిధిని మూడు గంటలు వెతికాడు. రెండోసారి అలసిపోయాను. మామగారు నన్ను ఇక్కడ పనిలో పెట్టాడు. ఇది కోడలు కల్పిత కథ. ఎవరినీ ఉత్తేజపరచడం దీని ఉద్దేశ్యం కాదు. మా కథ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వీడియోను చూడటానికి మా యూట్యూబ్ ఛానల్ లింక్ కామెంట్లో ఉంది. దయచేసి దీన్ని కూడా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.